మంగళమూర్తి విఘ్నాలు తొలగించు సర్వసిద్ధాంతుడా, విఘ్నాలు తొలగించు సర్వసిద్ధాంతుడా.
శరణు గణేశ
గజముఖేశ్వర శ్రీ గణనాథ
ఎల్ల లోకములు ఏలే తండ్రి ఓ విఘ్నరాజ, సంపదలిచ్చే తండ్రి సిద్ధి గణపయ్యవు నీవే.
నవ్య విలాస
నలుదిక్కులలో ఎక్కడ చూసిన నువ్వేనయ్యా,
నలుదిక్కులలో ఎక్కడ చూసిన నువ్వేనయ్యా.
కరిముఖ దేవా కరుణాలవాయ తండ్రి నువ్వేనయ్యా.
పండుగలే జరిపేమయ్యా.
నవనయ్యా
గౌరమ్మ గంగమ్మ ముద్దుల తనయ గడియ గడియ మా గండాలు బాపేయా షణ్ముఖ సోదర.
గడి గజముఖ దేవా విఘ్నాలు బాపే వినాయకుడవు నువ్వే దేవా,
విఘ్నాలు బాపే వినాయకుడవు నువ్వే దేవా.
విఘ్నాలు బాపే వినాయకుడవు నువ్వు.
గణపతి శివుని పుత్ర గణపతి దండిగా పూజలే. మంగళమూర్తి విఘ్నాలు తొలగించధిపతికి ముద్దుల తనయుడవు ఆది దేవుడవు, అందుకో మా పూజలు. బాలచంద్ర దండిగా పూజలే గజముఖ గణపతి.
ముందుగా BHARATHI CHANNEL subscribers అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ మా గణపతి నేమ్ వచ్చేసండి శ్రీ గాంధీ గణేష్ మండల్, హమాల్వాడి చౌరస్తా, నిజామాబాద్ అండి. మేము గత 60 సంవత్సరాల నుంచి గణపతిని నిలుపుకుంటామండి. ఇక్కడ మా దగ్గర విశేషం ఏంటంటే ప్రతిసారి ప్రతి ఒక్క రూపంలో గణపతిని మేము నిలుపుకుంటామండి. ఇప్పటికీ మా తాతల నుంచి చాలా పెద్ద మనుషులు అందరూ ఈ గణపతి పెట్టేవారండి. ఇప్పుడు మేము దాన్ని ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఇలాగే పెద్ద వినాయకులు తెచ్చడం, మా గణపతి హోమం, అలాగే పిల్లల కల్చరల్ యాక్టివిటీస్ ఇలా అన్ని కార్యక్రమం చేస్తామండి. మహా అన్నదానం కూడా నిన్ననే నిర్వహించాము ఓ 3-4 వేల మందితోని. ఇక్కడ ప్రతిసారి చాలా భక్తులు విచ్చేసి ఈ గణనాథుని ఆశీర్వాదం తీసుకుంటారండి.